మాది జగ్గయ్యపేట మండలం, చిలకల్లు మాది, ఎస్సీ కాలనీ.
చిల్లకల్లు ఎస్ఐ కాలనీ.
మాకు బోనాన్ని ఎంతో చేసిండు, జగనన్న ఎంతో చేసిండు, మా పిల్లల్ని చదివిచ్చిండు, మాకు ఇల్లులు ఇచ్చిండు, స్థలాలు ఇచ్చిండు, రోడ్లు అభివృద్ధి చేసిండు, ఇంటికి ఇంటికి పింఛనీలు వచ్చినాయి, కంట్రోల్ బియ్యం వచ్చినాయి, అన్ని వచ్చినాయి.
జగనన్న చేసింది అన్ని ఇంటికే వచ్చినాయి.
మేము ప్రతి ఒక్క మనిషి ఓ ఫ్యాన్కి ఓటేసిండు. మా ఓట్లన్నీ ఏమైనాయి?
ఏమైంది?
చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ వాళ్ళు కలిసి చేశారు. ఏం చేశారు? మాకు ఇది తెలియాలి.
అది సమాధానం చెప్పాలి.
ఇప్పుడు మాకు సమాధానం చెప్పాలి. మేము మట్టుకు ఒప్పుకోము.
ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సమాధానం మాకు సమాధానం చెప్పి తీరాల్సింది.
మా బానన్న కావాలి, మాకు మా బానన్న కావాలి, మా మా బానన్న కావాలి, మాకు జగన జగనన్న కావాలి.
మాకు జగన్ గారు ఎంత మేలు చేసిండో, ఎన్ని అభివృద్ధి పనులు చేసిండు, మాకు మా పిల్లలకి మాకు మాకు మేలు చేసిండు.
మా పిల్లలకి ఎన్నో ఇచ్చిండు, బట్టలు ఇచ్చిండు, చదువులు ఇచ్చిండు, అన్ని బూట్లు ఇచ్చిండు, ఎన్ని చేసిండో మేలు మాకు.
జగనన్న చేసిండు, బాబు గారు చేసిండు, మాకు చేసిండు.
ఆ మేలంతా ఏమైపోయింది?
ఆ బాబు గారు జగన్ మాకు చేసిండు మేలని మా ఓట్లన్నీ ఏమైపోయింది?
మా మేలు ఏమైపోయింది? మేము చేసింది ఏమైంది? మా ఓట్లు ఏమైంది?
ఆ జగన్ గారు నరేష్ గారు ఏం చేసిండు?
మాకు మటుకి న్యాయం జరగాలి. మేము ఒప్పుకోం. వాళ్ళు ఒప్పుకున్నా మేము ఒప్పుకోం.
వాడే చంద్రబాబు గారు ఏం చేసిండు?
జగనన్న ఒప్పుకున్నా, బాణాన్ని ఒప్పుకున్నా మేము ఒప్పుకోం.
రిపోర్టింగ్ పెట్టిండు, ఏదైనా ధర్నాలు చేస్తాం, ఆడవాళ్ళు కూర్చుంటాం, వారిని చేస్తాము.
మేము చేయాల్సిందే. దీనికి మేము ఎంత దూరమైనా వెళ్తాం. మేము ఆడవాళ్ళం, మేము బయటకు వచ్చినట్టు ఆడవాళ్ళం బయటకు వస్తే అది ఎంత అయిద్దో మీకు తెలుసు. అది అంత దాకా రానిచ్చుకోవద్దు, దాన్ని తేవాలి.
నీకు తెలుసు. ఇలా మా ప్రభుత్వం మా ప్రభుత్వం ఏం చేస్తుంది?
మాకెంత హాస్పిటల్లోని మాకెంత మేలు చేస్తుంది.
ఈ ప్రభుత్వం ఎట్లా వస్తుంది?
మా అక్కయ్యకి ఫోన్ తెస్తే, మా అక్కయ్యకి ఫోన్ తెస్తే మా అక్కయ్య బయటకు పడ్డాడు.
ఏ లెక్కలో వచ్చింది? ఏ లెక్క వచ్చింది? ఇంత మెజారిటీ ఎట్లా వచ్చింది?
మా అక్కయ్య మా అక్కయ్య ఫోన్ ఫోన్ తెచ్చిన వాళ్ళు ఎవరైనా బయటకు రాలే.
అంత మెజారిటీ
మొన్న మాకెంత మేలు చేసిందో, చేసినంత మేలు మర్చిపోయినారు.
ఏం చేసిండు? మేలు మర్చిపోయి మమ్మల్ని అన్యాయం చేశారు.
ఎవరు చేశారో మాకు అది తేలాలి. తేలిన దాకా మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము.
అన్యాయం చేసే ఏరియా చేశారు.
మా పిల్లలకి బూట్లు, గుట్లు, చదువులు, మాకెంత.
మా కుటుంబానికి మాకు అన్యాయం జరిగింది.